గత 15 సంవత్సరాలుగా పేద విద్యార్థులకు నోట్బుక్స్ ఉచితంగా పంపిణీ చేస్తున్న సి రవి ప్రసాద్ వంటి దాతలు పేద విద్యార్థుల పాలిట వరమని స్థానిక 4వ డివిజన్ మాజీ కార్పొరేటర్ నక్కా చిట్టిబాబు అన్నారు.
స్థానిక రాజేంద్ర నగర్ మండల పరిషత్ మోడల్ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు రోహిత్ పుట్టినరోజు సందర్భంగా సి రవిప్రసాద్ 10,000 రూపాయల ఆర్థిక సహకారంతో నోట్బుక్స్ వార్డు ఇన్ఛార్జ్ నక్కా చిట్టిబాబు, పాఠశాల పూర్వ విద్యార్థి పిఎంపి అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు బళ్ళా శ్రీనివాసరావు చేతుల మీదుగా అందజేశారు. బళ్ళా మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మన పాఠశాలకు నోట్బుక్స్ కావాలా అని అడిగి మరీ సహాయం చేసే గొప్ప మనసున్న వ్యక్తి రవిప్రసాద్ అన్నారు. హెచ్ఎం జేడీఐజే డానియల్, ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు కోరుకొండ చిరంజీవి, టీడీపీ ఎస్సీ నాయకులు దారా ఏసురత్నం, బండారు శ్రీనివాసరావు, యాళ్ల శ్రీనివాస్, గూటాల సంజీవి, ఉపాధ్యాయులు సుబ్రహ్మణ్యేశ్వరరావు, ఎంఎస్వి సుబ్బలక్ష్మి, శివయ్య, సరళాదేవి, సిబ్బంది కృష్ణవేణి, స్వాతి తదితరులు పాల్గొన్నారు.
ఓకేమ్మా, thank you. అది ఇస్తా ఉంటాను. ధన్యవాదాలు.
ఈరోజు మన పాఠశాలకి
మా 4వ వార్డు రాజేంద్ర నగర్ మండల పరిషత్ పాఠశాలలో సుమారుగా 15 సంవత్సరాలుగా తెరవడానికి వారం రోజుల ముందు ఫోన్ చేసి స్కూల్ తెరుస్తున్నారు. దీనికి సహకరిస్తున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు చిట్టిబాబు గారు లాంటి వాళ్ళ సహాయ సహకారాలతో మనం ముందుకు వెళ్ళాలని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన చిరంజీవి గారికి, ఈ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.